శ్రీమన్మహాభారతము రెండు వందల అరవై రెండవ రోజు. ఓం అస్మద్గురుభ్యో నమః. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరయేత్. శ్రీమన్మహాభారతము ఆదిపర్వము నూట డెబ్భై నూట డెబ్భై ఒకటవ అధ్యాయము ద్వారా సూత మహానుభావుడు శౌనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ మహర్షులారా, వైశంపాయన మహర్షి జనమేజయ మహారాజుకు శ్రీమన్మహాభారతాన్ని ఉపదేశం చేస్తూ ఇలా చెబుతూ ఉన్నాడు. ఓ రాజా, అంగారపర్ణుడు అనేటటువంటి గంధర్వుడు అర్జునునికి ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. అర్జున, సంవరణుడు కొండ మీద ఒక కన్యను చూశాడు. ఆ కన్యకు మించినటువంటి అందగత్తే ఈ లోకములో మరొక్కరు లేరు అని అనుకొని ఇక ఏమాత్రము సంకోచించకుండా ఆ సంవరణుడు ఆ కన్యతో ఈ రకంగా అంటూ ఉన్నాడు. కాశీ కస్యాసి రంభోరు కిమర్థంచ ఇహ తిష్టసి. ఓ కన్యా, ఎవరు నువ్వు? ఎవరి కూతురివి? ఇక్కడికి ఎందుకు వచ్చావు? జనసంచారము లేనటువంటి ఈ అడవిలో ఒంటరిగా ఎందుకు తిరుగుతున్నావు? న దేవీం నా అసురీం చైవ న యక్షం నచ రాక్షసం. నువ్వు దేవకాంతవు కావు, గంధర్వ స్త్రీవి కావు, మానవకాంతవు కావు అని నేననుకుంటున్నాను. నేను ఇంతవరకు అందగత్తెలను ఎందరినో చూశాను, చాలామందిని గురించి విన్నాను, కానీ వారిలో ఏ ఒక్కరు కూడా నీకు సాటి రాలేరు అనే నేను భావిస్తున్నాను. ఓ చారువదనా, నిన్ను నేను కోరుకుంటున్నాను అని అనగానే ఆమె ఏమాత్రము ఏ సమాధానము చెప్పలేదు. ఆ రాజు ఆ రకంగా మాట్లాడుతూనే ఉన్నాడు. ఆ కన్య, ఎవరా కన్య? సూర్యభగవానుని కూతురే ఆ తపతి. ఒక్కసారిగా అక్కడే అంతర్ధానమైపోయింది. అట్లా ఒక్కసారిగా ఆ కన్య కనిపించకుండా పోవటం వలన ఆమెను వెతుక్కుంటూ ఆ రాజు ఆ వనమంతటా తిరగటం మొదలుపెట్టాడు. కొంతకాలం అక్కడే ఉన్నాడు. కనిపించకుండా పోవటం వలన ఇక సంవరణ మహారాజు అంత గొప్ప శక్తి కలవాడు అయినా సరే ఒక్కసారిగా నేల మీద పడిపోయాడు. అట్లా ఆ రాజు నేల మీద పడగానే మళ్ళీ ఆ తపతి అందంగా నవ్వుతూ ఆ రాజుకు కనిపించింది.
కనిపించగానే ఆ రాజు మళ్ళీ ఆ కన్యతోని, ఓ కన్యా, నా మీద దయ చూపించు, నేను నీకు లోబడినటువంటి వాడిని, నీ భక్తుడను, నన్ను అంగీకరించవా అని సంవరణుడు అనగానే అప్పుడు తపతి రకంగా అంటూ ఉంది, ఓ రాజా, నాహం ఈశాత్మనో రాజన్ కన్యా పితృమతీహ్యహం. నేను స్వతంత్రురాలను కాను, నేను కన్యను, నా తండ్రి జీవించి ఉన్నాడు. అయితే నా మీద కనుక నీకు కోరిక ఉంటే మా తండ్రిని అడుగు. ఓ నరేశ్వర, నువ్వు కూడా నాకు నచ్చావు. సర్వలోక ప్రసిద్ధి కలిగినటువంటి వంశములో పుట్టిన, అందులోనూ భక్తవత్సలుడైనటువంటి నీలాంటి మహారాజును ఏ కన్య భర్తగా కోరుకోదయ్యా. నేను నిన్ను కోరుకుంటున్నాను, కానీ నేను స్వతంత్రురాలను కాను. రాజా, మా తండ్రి సూర్యభగవానుడు. ఆ సూర్య భగవానుడిని నువ్వు యాచించు నా కోసమని. ఆదిత్యం ప్రణిపాతేన తపసా నియమేన చ యాచస్వ పితరం మమ. నా కోసం నా తండ్రి అయినటువంటి సూర్య భగవానుడిని నమస్కారాలతో, తపస్సుతో, నియమాలతో సూర్యభగవానుడిని ప్రసన్నం చేసుకొని నా కోసమని నువ్వు యాచించు. ఓ రాజా, ఆయన నన్ను నీకు ఇవ్వటానికి ఇష్టపడితే ఇక నేను నీకు శాశ్వతంగా వశమవుతాను. ఓ క్షత్రియోత్తమా, నా పేరు తపతి. లోకప్రదీపకుడైనటువంటి సూర్య భగవానునికి సావిత్రి తర్వాత పుట్టినటువంటి కుమార్తెను నేను అంటూ తపతి సంవరణునితో మాట్లాడుతూ ఉంది. ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం. జై శ్రీమన్నారాయణ. జై శ్రీమన్నారాయణ. అమ్మా నాన్నలకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. మన ఆచార్యవర్యుల శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీ వేదవ్యాస మహర్షుల వారి దివ్య పాదారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీ విఘ్నేశ్వర స్వామి వారి శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీమన్మహాభారత గ్రంథరాజమునకు శిరస్సు వంచి నమస్కరిద్దాం. శ్రీకృష్ణ భగవానుని శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం.
మన హృదయ మందిరములోనే అంతర్యామిగా వేంచేసి ఉన్నటువంటి శ్రీమన్నారాయణుడిని సేవిస్తూ మనని మనము స్వామికి సమర్పించుకుంటున్నామనే భావనాపూర్వకముగా సాష్టాంగ నమస్కారము చేస్తూ స్వామి నామ సంకీర్తన చేద్దాం. శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ. శ్రీమన్నారాయణుడే శ్రీకృష్ణ భగవానుడిగా వచ్చి మనందరికీ భగవద్గీతను ఇచ్చి మనందరినీ ఒక ఎనిమిది పనులు చేయమని చెబుతూ ఉన్నాడు. అందుకని భగవన్ తప్పకుండా చేస్తామంటూ మనం ప్రతిరోజు ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ. జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు. నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం పీడిఎఫ్ వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం. ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి ఇరవై నాలుగు వేల భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, ముప్పై మూడు సార్లు శ్రీమద్ భగవద్గీతా పారాయణ, ఇరవై నాలుగు సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది. అందుకని మీరు మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ. శ్రీమద్ భగవద్గీత సారాంశముగా పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుంచి అరవై తొమ్మిది శ్లోకముల ద్వారా శ్రీకృష్ణ భగవానుడు మనందరినీ ఒక ఎనిమిది పనులు చేయమని చెబుతూ పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఎవరెవరైతే నేను చెప్పిన ఈ ఎనిమిది పనులు చేస్తారో వారందరూ నాకు చాలా ఇష్టమైన వారవుతారు. అప్పుడు వారిని నేను సకల పాపముల నుండి సకల దుఃఖముల నుండి విముక్తులను చేసి నా అంతటి వారిగా చేసుకుంటా, తరగని ఆనందాన్ని అనుభవింపచేస్తా.
నిజమే చెబుతున్నా, ప్రమాణము చేసి చెబుతున్నా అంటూ సాక్షాత్తుగా దేవదేవుడైన శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణ భగవానుడే మనను ఈ ఎనిమిది పనులు చేయమని చెబుతూ ఉన్నాడు కనుక హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ, తప్పకుండా చేస్తా, నువ్వు చెప్పినట్టే చేస్తా అంటూ మనం ప్రతిరోజు దేవదేవుడైన శ్రీమన్నారాయణుడికి ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసాన్ని సంతతము కలిగి ఉంటూ నా హృదయములో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్నొక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తూ ఉన్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను ఎప్పుడో ఒక్కసారి కాకుండా ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా అనుసంధానము చేస్తూ గీతోపదేశాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.